సమాజాన్ని తీర్చిదిద్ది భవిష్యత్తుకు పదనిర్దేశం చేసేవాడే బడిపంతులు. కాబట్టి మీ చేతుల్లో సమాజం, భవిష్యత్ సమాజం, భవిష్యత్ దేశం మీ చేతుల్లో ఉంది. మన తెలుగు భాష వికాసం, మన తెలుగు భాష వైభవం మీరు తీర్చిదిద్దేటువంటి మీ చేతుల్లో ఉంటుందని నేను మనవి చేస్తా ఉన్నాను. మన తెలుగు గొప్పగా భాషించాలంటే, విలసిల్లాలంటే, వికసిల్లాలంటే దయచేసి విశ్వవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి నేను విజ్ఞప్తం చేస్తా ఉన్నాను. భాషకు ఎల్లలు లేవు, భాషకు అవధులు లేవు. కాబట్టి విశ్వవ్యాప్తంగా ఉన్న వారికి నేను మనవి చేస్తా ఉన్నా, ఒక భాషా పండితుడు ఖచ్చితంగా మరొక భాషా వేత్తను తయారు చేసేదానికి సంకల్పం మనం తీసుకోవాలి. ఒక కవి మరొక కవిని తయారు చేసేటువంటి సంకల్పాన్ని మనం తీసుకోవాలి. ఒక పండితుడు మరో పండితుని తయారు చేసే సంకల్పాన్ని మనం తీసుకోవాలి. భాషాభిమానులందరూ కూడా ఈ భాషా వికాస యజ్ఞానికి నడుం కట్టాలి. తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం తెలుగు భాషను వికసింపజేయడానికి, విలసిల్ల చేయడానికి శతదా సహస్రదా సర్వశక్తులొడ్డి ప్రయత్నిస్తుందని వినమ్రపూర్వకంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నా ఈ మాటలు అందరూ కూడా సావకాశంగా విన్నందుకు వినమ్ర నమస్సులు చెల్లిస్తూ నేను విరమిస్తూ ఉన్నాను. జై తెలంగాణ.